జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మోడీ అంబేద్కర్ కి క్షమాపణ చెప్పాలి. మోడీ అంబేద్కర్ కి క్షమాపణ చెప్పాలి. అమిత్ షాని పార్లమెంట్ నుంచి తొలగించాలి. అమిత్ షాని పార్లమెంట్ నుంచి తొలగించాలి. అమిత్ షాని పార్లమెంట్ నుంచి తొలగించాలి. వర్ధిల్లాలి అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జిందాబాద్ అంబేద్కర్. జిందాబాద్ అంబేద్కర్. Down down Amit Shah. Down down Amit Shah. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్. జోహార్ doctor BR Ambedkar. Down down Amit Shah. Down down Amit Shah. Long live, long live Ambedkar అనండి.
భారత రాజ్యాంగం 70 సంవత్సరాలు స్వర్ణోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్న పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ భారత రాజ్యాంగం గురించి చర్చ జరుగుతున్నప్పుడు ప్రతిపక్ష పార్టీల సభ్యులు అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి మాట్లాడుతుంటే, ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన ఆయన గుజరాత్ అల్లర్లలో ముస్లిం మైనారిటీలను ఊచకోత కోసి జైలుకి వెళ్ళి వచ్చిన ఆయన అమిత్ షా ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి. ఆయన అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని ఎన్నిసార్లు అంటారు? అంబేద్కర్ కంటే దేవుడి గురించి స్మరిస్తే స్వర్గానికి వెళ్తారు అని చెప్పి ఆయన తన ఆర్ఎస్ఎస్ మనువాద బుద్ధిని ప్రదర్శించాడు. అంబేద్కర్ భారతదేశానికి స్వాతంత్రం వస్తే బ్రిటిష్ వాళ్ళ పాలన నుంచి ఈ దేశాన్ని పరిపాలించడానికి అవసరమైన రాజ్యాంగాన్ని అందించింది అంబేద్కర్ కానీ ఆర్ఎస్ఎస్ స్థాపించిన సావర్కర్ కాదని చెప్పి అమిత్ షా గుర్తుంచుకోవాలి. అంబేద్కర్ అంటే మోడీకి కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, అమిత్ షా కానీ ఎందుకు కడుపుమంటే, అంబేద్కర్ ఈ దేశంలో శూద్రులందరూ కూడా ఓటు కల్పించాడు. వయసుతోటి సంబంధం లేకుండా, చదువుతోటి సంబంధం లేకుండా, ఆస్తితో సంబంధం లేకుండా ఓటు కల్పించాడు. మహిళలందరూ కూడా చదువుకునే హక్కు కల్పించాడు, ఆస్తి హక్కు కల్పించాడు. కేంద్ర న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేశాడు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేశాడు. ప్రాజెక్టులు, భాక్రానంగల్ ప్రాజెక్టులు నిర్మించాడు. ఈ దేశంలో ఆర్థిక శాస్త్రవేత్త ఆయన. అంబేద్కర్ అంటే భారతీయ జనతా పార్టీకి, ఆర్ఎస్ఎస్కి ఎంత అదేమంటే మోడీ పుణ్యానే ఈరోజు నేను ప్రధానమంత్రిని అని అంబేద్కర్ అంటాడు, మన మోడీ అంటాడు. కానీ అంబేద్కర్ గురించి మొత్తం కూడా బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తుంది. మన మెజార్టీ వచ్చుంటే భారత రాజ్యాంగాన్ని మార్చేది. అదేవిధంగా దేశంలో కులాల మధ్య చిచ్చు పెట్టాలని వస్తుంది. ఓబీసీలంతా ఐక్యంగా ఉండాలి, అన్ని అగ్ర కులాలను ఐక్యంగా ఉండాలి, ఎస్సీ ఎస్టీలు మాత్రం చీలుస్తామని చెప్పి మన మోడీ కూడా ప్రకటించాడు. పార్లమెంటు చేయాల్సిన చట్ట సవరణల్ని సుప్రీంకోర్టు ద్వారా మోడీ కనుసన్నల్లో సుప్రీంకోర్టు తీర్పులు ఇస్తుంది. కాబట్టి అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యల్ని, అవమానాలకి నిరసనగా అమిత్ షాను పార్లమెంట్ నుంచి తప్పించాలి, కేంద్ర హోంశాఖ పదవికి రాజీనామా చేయించాలి. మన భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి మంత్రిమండలిలో సారథ్యం వహిస్తున్న ప్రధానమంత్రి మోడీ అంబేద్కర్కి క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ గారు లేకపోతే మోడీ కానీ అమిత్ షా కానీ హోంమంత్రి, ప్రధానమంత్రులు అయ్యేవాళ్ళు కాదు. ఎందుకంటే ఏడ వ్యాపారస్తులు, గుజరాత్లో వ్యాపారస్తులైన అమిత్ షా, కేసులున్న అమిత్ షా అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే ఆయన మెజార్టీ ఆయన పార్టీలతోటి ఆయన హోంమంత్రి అయ్యాడు, మోడీ ప్రధానమంత్రి అయ్యాడు. రాజులు కాలేదు, రాచరికాలు కాలేదు. కాబట్టి మోడీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా అంబేద్కర్ మన అమిత్ షాని కేంద్ర పార్లమెంట్ నుంచి రాజీనామా చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంబేద్కర్ ప్రపంచ దేశాల్లోనే విజ్ఞత గల ఇతర దేశాల్లో కూడా అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్నారు. అంబేద్కర్ పుట్టినరోజుని జ్ఞాన దినోత్సవంగా అమెరికా కూడా ప్రకటించి జరుగుతుంది. అంబేద్కర్ ప్రతిష్టని కానీ విజ్ఞానాన్ని కానీ ఎవరు అంబేద్కర్ని అవమానిస్తే సూర్యుడి మీద ఉమ్మేస్తున్నట్టే. కాబట్టి అంబేద్కర్ని అమిత్ షాలు కాదు, మోడీలు కాదు, వాళ్ళ తాతలు వచ్చిన అంబేద్కర్కి అవమానానికి మేము భారతదేశ ప్రజల తరఫున అంబేద్కర్ ఆ పరువు ఇంకా అంబేద్కర్ అభిమానం రెట్టింపు అవుతుంది కానీ ఏమాత్రం తగ్గదు. ఖబర్దార్ అమిత్ షా అని.